చేసినటువంటి ఒక టీం మన కోసం స్పెషల్గా ఇక్కడ పర్ఫామ్ చేయడానికి వచ్చేసారు. డైరెక్ట్లీ ఫ్రమ్ ఉజ్జయిని మహాకాల్ నగరి, అవంతి నగరి నుంచి వచ్చినటువంటి టీంకి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. హరిహర వీరమల్లు సినిమాలో సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రస్తావన మన ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ టీం భస్మహారతి టోన్ని మనకి పర్ఫామ్ చేయబోతున్నారు. శివుడికి ప్రియమైనటువంటి వాద్య యంత్రాలతో వీళ్ళకి already Guinness Book of World Record ఉంది. పదిహేను వందల మంది ఢమరుకం వాయించగా ఈరోజు పర్ఫామ్ చేయబోతున్నటువంటి వారు ఎవరి నేతృత్వంలో అంటే పండిత్ ప్రవీణ్ మాదుస్కర్ గారు, అలాగే స్వామీజీ మధురామ్ సర్కార్ గారు. వీరి టీం ఇక్కడ పర్ఫామ్ చేయబోతున్నారు. శ్రీ భస్మరామయ్య భక్త మండల్ టీంకి స్వాగతం పలుకుతున్నాము. అండ్ మహాకాల్ భక్తి రసాన్ని పర్ఫామ్ చేయబోతున్నారు. సినిమాలో కూడా మనం చూడనున్నాము, కానీ ఈరోజు ఇప్పుడు మనం చూడబోయేటువంటి ఈ పర్ఫార్మెన్స్ ఇంతకు ముందు ఎప్పుడూ జరగనిది, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా. So sit and enjoy.
ఉజ్జయిని నుంచి వచ్చినటువంటి టీంకి గట్టిగా ఒకసారి మీ కరతాళ ధ్వనుల నడుమ అభినందనలు తెలియజెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాము. హర హర మహాదేవ శంభో శంకర మహాకాల్. అవంతి నగరం ఉజ్జయిని నుంచి వచ్చినటువంటి టీం పవన్ కళ్యాణ్ గారికి స్పెషల్గా చిత్రపటాన్ని బహుకరిస్తున్నారు. ఏకధాటిగా కేవలం ఇక్కడ మనకి సమయాభావం ఉండడం వల్ల ఒక పది పదిహేను నిమిషాలు మాత్రమే పర్ఫామ్ చేశారు. కానీ వాళ్ళు మోస్ట్ రీసెంట్ టైమ్స్లో ఏడు గంటల వరకు కూడా కంటిన్యూస్గా పర్ఫామ్ చేసినటువంటివి ఉన్నాయి.